అందరికీ నమస్కారం. రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రభుత్వంలో కొన్ని మార్పులు చేర్పులు జరగవచ్చని మనకు అందుతున్న సమాచారం. అంటే ఎందుకు జరుగుతాయి మార్పులు చేర్పులు అని మీరు అనుకోవచ్చు. ఆల్రెడీ ఇటీవల జరిగిన బైపోల్లో జూబ్లీ సెలక్షన్లో అనూహ్యమైన మెజారిటీతో నవీన్ యాదవ్ గెలవటం, revanth reddy రాజకీయ చతురత్వం వ్యూహంతో ఎలక్షన్ క్యాంపెయిన్ని పకడ్బందీగా నిర్వహించి నవీన్ యాదవ్ను గెలిపించుకోవటంలో సక్సెస్ అయ్యారు ముఖ్యమంత్రిగా ఉన్న revanth reddy గారు. అంతేకాకుండా revanth reddy గారు జూబ్లీ గెలుపొందిన తర్వాత గెలిచిన అభ్యర్థి నవీన్ యాదవ్ తీసుకుని కేంద్రంలో ఢిల్లీ పెద్దలు కలిసి ఆశీర్వచనం కూడా పొందారు. అటు రాహుల్ గాంధీ, అటు ప్రియాంక గాంధీ, ఇటు ఖర్గే గారిని కలవటం, వాళ్ళందరినీ కలిసి ఇలా విజయం సాధించామని చెప్పటం, వాళ్ళ వాళ్ళ అభినందనలు కూడా తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా రేవంత్ రెడ్డికి ఇటీవల congress హైకమాండ్ ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది. ఫ్రీ హ్యాండ్ అంటే పరిపాలనలో కానీ ఏ సం ఏది అందులో కూడా మేము వేలు పెట్టం, నీకు ఇష్టమైనట్టు నువ్వు పరి పరిపాలన చేసుకో, నెక్స్ట్ టర్మ్ కూడా congress పార్టీ అధికారంలోకి రావాలి అనే కండిషన్ పెట్టి ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టుగా మనకు అందుతున్న సమాచారం. దానికోసం revanth reddy నిరంతరం కష్టపడుతూ రాజకీయంగా ఎత్తులకు పై ఎత్తులు వేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాడు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఇక మంత్రివర్గానికి కూడా పూర్తిగా మార్పులు రెండు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మంత్రివర్గాన్ని కూడా కొంత రీషఫుల్ చేయాలి అనేది ఆలోచన వచ్చింది. రీషఫులింగ్ అంటే మీరు పెద్ద ఎత్తున మార్పులు చేస్తారని మేమైతే ఎక్స్పెక్ట్ చేయట్లా, కానీ కొన్ని మార్పులు చేస్తారు. అది బీసీగా ఉన్న పొన్నం ప్రభాకర్ని మంత్రివర్గంలో నుంచి తొలగించి mahesh kumar goud, ఎమ్మెల్సీగా ఉన్న mahesh kumar goud, అది కాకుండా ఆయన ప్రస్తుతం పీసీసీ ప్రెసిడెంట్గా ఉన్నారు మహేష్ కుమార్ గౌడ్ని, మహేష్ కుమార్ గౌడ్కి మంత్రి పదవి ఇచ్చి పొన్నం ప్రభాకర్ని పీసీసీ ప్రెసిడెంట్గా చేయాలనేది ఒక ఆలోచన. Ponnam Prabhakar ఆల్రెడీ యూత్ కాంగ్రెస్లో, ఎన్ఎస్యుఐలో, అదేవిధంగా పార్లమెంట్లో మెంబర్గా కూడా పనిచేసి రాజకీయ అనుభవం ఎక్కువ ఉంది. అందుకని మహేష్ కుమార్ గౌడ్ని మంత్రివర్గంలో తీసుకుని పొన్నం ప్రభాకర్ని పీసీసీ ప్రెసిడెంట్ చేయాలనేది ఒక ఆలోచన ఎవరి, revanth reddy గారికి. అదొకటి. పోతే ఖాళీగా ఉన్న రెండు మంత్రివర్గంలో ఒకటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి గతంలో నేను మాట ఇచ్చున్నాం. ఆ మాట ప్రకారం హైకమాండ్ ఇచ్చింది, రేవు లోకల్ స్టేట్ పొలిటీషియన్స్ కాదు, హైకమాండ్ ఇవ్వడంతో ఆయన వచ్చి congress పార్టీలో పోటీ చేసి గెలవటం కాకుండా ఎంపీని కూడా గెలిపించారు రాజగోపాల్ రెడ్డి. అయితే రాజగోపాల్ రెడ్డి నేటి వరకు ఒక చిన్న అడ్డంకి ఉంది. వాళ్ళ బ్రదర్ కూడా రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం ఉండటం వలన ఒకే కుటుంబం నుంచి ఇద్దరు కుటుంబం, అది కాకుండా నల్గొండ జిల్లాలో ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మళ్ళీ రాజగోపాల్ రెడ్డి ముగ్గురు రెడ్డి సామాజిక వర్గం అవుతారని ఒక ఈక్వేషన్తో భయం ఉంది. దాన్ని ఎలా పరిష్కరిస్తారనేది revanth reddy ఛాలెంజింగే. అయినా కానీ రాజగోపాల్ రెడ్డిని కూడా మంత్రివర్గంలో తీసుకుంటే ఇక కనీసం విమర్శ అనేది ఉండదు. ఇది ఇంటర్నల్ పార్టీలు కానీ అరవై ఐదు మంది అరవై ఆరు మంది ఎమ్మెల్యేలు కానీ అసమ్మతి గళం పట్టేవాళ్ళు కానీ రాగం పట్టేవాళ్ళు కానీ ఎవరు లేరు. ఉందల్లా ఒక రాజగోపాల్ రెడ్డి. ఇది ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ బిజినెస్ మ్యాన్ అవడంతో congress పార్టీ ఆబ్లిగేషన్ మీద congress పార్టీకి వచ్చి నల్గొండ జిల్లా నుంచి మనుగోళ్ళు గెలవటం, అది కాకుండా అక్కడ ఎంపీ టికెట్ కూడా గెలిపించడంలో ప్రధాన పాత్ర పోషించాడు కాబట్టి ఆయన ఒకడే డిమాండ్ చేస్తాడు. ఆయనే ఒక కాల్లో ముళ్ళులాగా తలలో పేనులాగా ఉన్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. అందుకని ఆయనకు కూడా మంత్రి చేస్తే ఈ గొడవ ఉండదేమోనని ఒక ఆలోచన నడుస్తూ ఉంది. అయితే దీనికి ఒకే కుటుంబం నుంచి ఇద్దరు అనేది ఈక్వేషన్ వస్తే కనుక కోమటిరెడ్డి రాజు వెంకటరెడ్డి గారిని తప్పించాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ వెంకటరెడ్డి గారు స్ట్రాంగ్గా revanth reddy సపోర్ట్ చేస్తున్నారు ముందు నుంచి కూడా. congress పార్టీ పీసీసీ అధ్యక్షుడు అయిన కాంచి కూడా వెంకటరెడ్డి గారు స్ట్రాంగ్ సపోర్ట్ చేస్తున్నారు revanth reddy గారు. మరి ఆ తొలగించే అవకాశం లేకపోవచ్చు, లేకపోయినా మరి congress పార్టీ ఇచ్చిన మాట ప్రకారం తీసుకునే అవకాశం కూడా ఉంది ఎవరిని, రాజగోపాల్ రెడ్డి గారిని. ఇకపోతే ఇటీవల కాలంలో konda surekha గారు వారి భర్త చాలా వివాదాల కేంద్ర బిందువు అయ్యారు. వారు మొదటి నుంచి congress వాదులే, congress పార్టీలోనే పనిచేశారు. అనేక సందర్భాల్లో ఇబ్బందులు పడ్డారు. కాంగ్రెస్లో నుంచి బీఆర్ఎస్ పోయారు, బీఆర్ఎస్ నుంచి మళ్ళా కాంగ్రెస్కి వచ్చారు, మళ్ళీ congress పార్టీలో మంత్రిగా కూడా ఉన్నారు. ఇటీవల నాగార్జున ఫ్యామిలీ మీద అనుచితమైన వ్యాఖ్యలు చేసి ఆవిడ అపాలజీ చెప్పితే నాగార్జున గారు కోర్టులో కేసు కూడా విత్డ్రా చేసుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో కొద్దిగా డిస్టర్బెన్స్గా ఉంది వాళ్ళ ఫ్యామిలీతో ప్రతి వరంగల్ జిల్లాలో. అందుకని సురేఖ గారిని తప్పించి ఆవిడ స్థానంలో vijayashanti గారు అదే వరంగల్ జిల్లా నుంచి vijayashanti సేమ్ బీసీ వర్గాల నుంచి vijayashanti ని తీసుకుని మంత్రిని చేయాలని ఒక ఆలోచన ఉంది. vijayashanti కి కూడా కేంద్ర పార్టీ, కేంద్ర హైకమాండ్ ఢిల్లీ వాళ్ళు, ఢిల్లీ congress వాళ్ళు హామీ ఇచ్చారు, నేను కూడా మంత్రిని చేస్తామని. ఆవిడ కూడా దాని వలన కంటెస్ట్ చేయకుండా ఉండటం, అది కాకుండా ఎమ్మెల్సీ ఇవ్వటం, మళ్ళీ ఇప్పుడు మంత్రివర్గంలో ఆవిడకి స్థానం కావాలి అనేది ఆవిడ అడుగుతూ ఉంది. ఢిల్లీ వాళ్ళు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఆ విధంగా vijayashanti కి గ్రీన్ సిగ్నల్ లభించింది. vijayashanti కంపల్సరీ మంత్రి ఇవ్వాలంటే ఆవిడ కొట్టిస్తారు. ఇకపోతే తెలంగాణలో బలిజ కమ్యూనిటీ బలమైన కమ్యూనిటీ. ఈ కమ్యూనిటీ నుంచి పాత కరీంనగర్ జిల్లాలో వేములవాడ నుంచి ప్రాతినిధ్యం వహించిన ఆది శ్రీనివాస్ని ఇప్పుడు విప్పుగా ఉన్నారు. ఆయనకి మంత్రివర్గంలో తీసుకుంటే బాగుంటుంది అనేది ఆలోచన ఉంది. ఎందుకంటే ponnam prabhakar అక్కడ తగ్గిస్తున్నారు కాబట్టి ఆ ప్లేస్లో ఆది శ్రీనివాస్కి ఇచ్చి ఇచ్చే ఈక్వేషన్ కూడా ఆది శ్రీనివాసు, దిద్దిల్లి శ్రీధర్ బాబు ఇద్దరు పాత కరీంనగర్ జిల్లాలో ఉన్నట్టు అవుతుంది కాబట్టి ఆ ఇద్దరిని కూడా బ్యాలెన్స్ చేసుకునే విధంగా ఆది శ్రీనివాస్కి ఇవ్వాలనేది ఒక ఆలోచనగా ఉన్నట్టు మనకు అందుతుంది. పోతే నలుగురికి స్థానం ఇచ్చే పరిస్థితి ఇచ్చినా ఇబ్బంది లేదు, ఎందుకంటే పద్దెనిమిది మించిపోదు కాబట్టి ఇద్దరిని తొలగించి నలుగురు తీసుకునే ఆలోచనతో revanth reddy గారు ఉన్నట్టు మనకు అందుతున్న సమాచారం. వేచి చూద్దాం. రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు, వాళ్ళు బళ్ళు బళ్ళు వాళ్ళు అవుతాయి. చివరి నిమిషంలో కొన్ని మార్పులు చేర్పులు వచ్చి ఇంకెవరైనా అనుకున్న వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు కూడా పోయే ప్రమాదం ఉంది. బట్ మనకు అందుతున్న సమాచారం మట్టుకి ఈ నలుగురికి పదవులు ఇచ్చి ఇద్దరిని రీప్లేస్ చేసే అవకాశం ఉందనేది మనకు అందుతున్న సమాచారం. వేచి చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.